చూపు పిచ్చి పట్టి కొడుకు ఏకైక సుపుత్రుడు నీకు తల కొరివి పెట్టవలసిన వాడు నీ చేత తల కొరివి పెట్టుకోడానికే తీసుకొచ్చాడు నువ్వు పెద్ద మనిషివా సంఘంలో అవినీతి నీ కురులను పెట్టే నిజాయితీ పరుడువా అయితే చెప్పు చెప్పలా వీడి ఎందుకు చంపాను చెప్పు తెలుసు వీడే నా చెల్లిన జీవితాన్ని నాశనం చేశాడని నీకు తెలుసు ఆ వార్త ప్రభుత్వానికి తెలియజేయకుండా నీకున్న పలుకుబడితో డబ్బుతో న్యాయాన్ని తత్వాన్ని కొనేశాడ నాకు తెలుసు అందుకే అందుకేలా నేను న్యాయస్థానం ఇవ్వని ఇవ్వలేని తీర్పును నేనిచ్చింది కొడుకు అబద్ధం చెబితే నాలుక కోసేయాలిరా దొంగతనం చేస్తే చెయ్యి నరికేయాలిరా అదిరా అది నా గల తండ్రి చేయవలసిన పని అంతే కాని వాడు చేసిన మెదోపోలని సమర్థించే నీలాంటి తండ్రుల్ని నరికి ముక్కలు చెయ్యాలిరా పోగులు పెట్టాలిరా ముక్కలు చెయ్యాలి నాకే పులి నీకు అన్యాయం చేసిన వాడా స్వామిశంకరే మీ అమ్మ సంతి కూడా వాడే కావాలంటే నా దగ్గర ఆఫారాలు ఉన్నాయి లేదు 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 నేను చంపలే నేను చంపలేదు నేను చంపాలని చంపలేదు ఆ విషయంలో అవి ఏమేమి ఉంది నేను ఆ విషయంలో మెడపెట్టుకున్నాను అంతే చచ్చిపోయింది లేకపోతే నా చేతులారా నా భార్య నేను చంపుకుంటాను భార్య అంటే అవును బాబు నేను నీ తండ్రిని బాబు నేను నీ తండ్రిని ఎప్పుడో చేసిన ఒక తప్పు గాను నిన్ను నాకు తోరణ చేసిందన్న కోపంతో ఈ పనిచేశాను బాబు కేవలం నీకోసం చేశాను బాబు బాబు నా మాట ఆ భగవంతుడు మీద భగవంతుడు ఆ భగవంతుడే భార్యాభర్తల మధ్య ప్రేమను సృష్టిస్తాడు ఆ భగవంతుడే భార్యాభర్తల మధ్య ద్వేషాన్ని కల్పిస్తాడు ఆ భగవంతుడే తండ్రి బిడ్డల్ని వేరు చేస్తాడు ఆ భగవంతుడే తండ్రి బిడ్డల్ని కలుపుతాడు భగవంతుడే ఈ రోజు ఈ తండ్రిని ఈ కొడుకును ఈ విధంగా కలిపాడు కాని చరిత్రలో ఇక ముందు ఇటువంటిది తలగకుండా ఏ తండ్రి కొడుకు ఇలా కలుసుకోకుండా ఏ తండ్రి ఏ కొడుకు చేతిలో ఇలా కుక్క చావు చావకుండా నువ్వు నన్ను సృష్టించాడు నువ్వు ఒక స్వామీజీ ఇదొక ఆశ్రమం ఇక్కడ జరిగేవి పూజలు బాబు బాబు నేను తప్పు చేశాను అదే తప్పు నువ్వు చేస్తావా నీ కన్న తండ్రినే నువ్వు చంపుతావు ఓటు బాబు బాబు కన్న తండ్రివి కాకపోతే నిన్ను చంపి ఉండేవాడిని కాదే నా తండ్రివి కావటమే నీ పాపం పండి అందుకే నిన్ను చంపకుండా మొదలు అది కదా బాబు ఏమీ కాదు కట్టుకున్న భార్య చావును కన్న బిడ్డల నాశనాన్ని కన్నభూమి వినాశనాన్ని చూసిన నీలాంటి కృతజ్ఞుల్ని పారయ్యాలి ఆ తల్లిని చంపినందుకు కాదు దేశానికి దూహంతాలు పెట్టినందుకు ప్రభుత్వం కళ్ళు కప్పి తప్పించుకున్నందుకు ఈ పగటి వేషం కట్టి ప్రజల్ని మోసం చేసినందుకు నువ్వు వదల్